ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి పద్నాలుగో రోజుకు స్వాగతం. నిన్నటి కథలో బృందావనంలో తాటివనాన్ని ఆక్రమించిన గాడిద రూపంలోని ధేనుకాసురుడిని బలరాముడు ఎలా సంహరించాడో తెలుసుకున్నాం. బృందావనంలో గోవులు, గోపాలకులకు యమునా నదియే ప్రధాన నీటి ఆధారం. అయితే నది మధ్యలో కాళీయుడు అనే భయంకరమైన సర్పరాజు తన కుటుంబంతో నివసించేవాడు. అతని విషం కారణంగా ఆ నదీ జలం మొత్తం నలుపు రంగులోకి మారి విషపూరితమైంది. దాని వాసన చూసిన పక్షులు కూడా చనిపోయేవి. ఒకరోజు కృష్ణుడు ఆటలాడుతుండగా దాహంతో ఉన్న కొన్ని గోవులు మరియు గోపాలకులందరూ తెలియక ఆ విషపూరితమైన నదీ జలం తాగారు. వెంటనే వారందరూ విష ప్రభావంతో నేలపై పడిపోయి స్పృహ కోల్పోయారు. ఈ దృశ్యం చూసిన కృష్ణుడు ఎంతో బాధపడ్డాడు. కృష్ణుడు కాళీయుడిని సంహరించి నదిని శుద్ధి చేయాలని వెంటనే నిర్ణయించుకున్నాడు. పక్కనే ఉన్న ఒక పొడవైన కదంబ వృక్షం ఎక్కి దేహాన్ని పెంచుకొని యమునా నదిలోకి ఒక్క ఉదుటున దూకేశాడు. కృష్ణుడు నదిలోకి దూకగానే నీరు ఉప్పొంగి భయంకరమైన శబ్దాలు వచ్చాయి. కృష్ణుడిని చూసిన కాళీయుడు కోపంతో తన వేయి పడగలను విప్పుకొని భయంకరమైన విషాన్ని కక్కుతూ కృష్ణుడిపై దాడి చేశాడు. కృష్ణుడు కాళీయుడి పడగల మధ్య చిక్కుకున్నట్లు నటించి వెంటనే తన శక్తిని ఉపయోగించి ఆ వేయి పడగలపైకి ఎక్కి నాట్యం చేయడం మొదలుపెట్టాడు. కృష్ణుడి పాదాల బరువుకు కాళీయుడు రక్తాన్ని కక్కుతూ మూర్ఛపోయాడు. కాళీయుడి భార్యలు కృష్ణుడిని వేడుకొని తమ భర్తకు మోక్షం ఇవ్వమని ప్రార్థించారు. కృష్ణుడు కాళీయుడిని క్షమించి ఆ విషపూరితమైన నదిని వదిలి శాశ్వతంగా సముద్రంలోకి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. కాళీయ మర్దనం తర్వాత యమునా నది పవిత్రమైంది. మరి కృష్ణుడు గోపాలకులందరూ వానల నుంచి రక్షించుకోవడానికి ఏం చేశారు? గోవర్ధనగిరిని ఎత్తుకోవడం వెనుక ఉన్న లీల గురించి రేపటి కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.